శ్రీమాత్రే నమః. ధనుర్మాసంలో ఎట్టి పరిస్థితుల్లోనూ ఇవ్వకూడని వస్తువులు. ఈ 5 వస్తువులు దానం చేస్తే అడుక్కు తినే స్టేజికి వెళ్ళిపోతారు. డిసెంబర్ 16 నుండి జనవరి 14 వరకు ధనుర్మాసంతో ఎవరు ఎంత అడిగినా ఈ 8 వస్తువులు అస్సలు ఇవ్వకండి, అడుక్కు తినే స్థాయికి వెళ్ళిపోతారు. సూర్యుడు ధనుసు రాశిలోకి ప్రవేశించినప్పుడు dhanurmasam ప్రారంభమవుతుంది. సూర్యుడు మకర రాశిలోకి ప్రవేశించడంతో dhanurmasam ముగుస్తుంది. ఈ ఏడాది dhanurmasam ఎప్పుడు వచ్చింది, dhanurmasam తేదీలతో పాటుగా ఆ సమయంలో ఏం చేస్తే మంచిదో ఇప్పుడు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఈ వీడియో చూసే ముందు జై శ్రీకృష్ణ అని కామెంట్ చేయండి. dhanurmasam ఈ ఏడాది డిసెంబర్ 16వ తేదీ మంగళవారం నుంచి మొదలైంది. 2026 జనవరి 14 బుధవారం అంటే భోగి రోజుతో dhanurmasam పూర్తవుతుంది. మకర సంక్రమణం జనవరి 14 రాత్రి 9:11 గంటలకు ప్రారంభమవుతుంది. జనవరి 15 సంక్రాంతి పండుగ వచ్చింది. ఆ రోజు నుంచి ఉత్తరాయణ పుణ్యకాలం మొదలవుతుంది. ధనుర్మాసంలో ఉదయం సాయంత్రం రెండుసార్లు ఇంటిని శుభ్రం చేసుకుని దీపారాధన చేయాలి. మహాలక్ష్మి కటాక్షం కలగాలంటే తప్పకుండా దీనిని పాటించాలి. అలాగే ధనుర్మాసంలో విష్ణువుని ఆరాధిస్తే సకల శుభాలు కలుగుతాయి. విష్ణు పూజకు ఈ నెల ఎంతో విశిష్టమైనది. తిరుమలలో dhanurmasam నెల రోజులు సుప్రభాతానికి బదులుగా తిరుప్పావై గానం చేస్తారు. విష్ణు ఆలయాల్లో ఉదయాన్నే అర్చనలు చేసి నివేదనలు సమర్పిస్తారు. వాటిని పిల్లలకు పంచిపెడుతూ ఉంటారు. దీనిని బాలభోగం అని అంటారు. ధనుర్మాసంలో స్నానం, దానం, వ్రతం, హోమాలకు ఎంతో ప్రత్యేకత ఉంది. వీటిని ఆచరించిన వారికి ఎంతో శుభం కలుగుతుంది. ఈ నెల రోజులు దరిద్రాన్ని తొలగించుకోవాలంటే ధనుర్మాసంలో ఉదయం సాయంత్రం దీపారాధన చేయాలి. అలా చేయటం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహం కలిగి సకల దరిద్రాలన్నీ తొలగిపోతాయి. తప్పకుండా గురువారం, శుక్రవారం శ్రీ మహావిష్ణువుని, లక్ష్మీదేవిని ఆరాధిస్తే చాలా మంచిది. dhanurmasam నెల రోజులు ప్రతి ఒక్కరూ ఇంటి ముందు తెల్లవారుజామున ముగ్గులు వేస్తారు. గొబ్బెమ్మలు గుమ్మడి పువ్వులతో అలంకరిస్తారు. గోదా కళ్యాణం అనేది వైష్ణవ దేవాలయాల్లో ధనుర్మాసంలో నిర్వహించబడుతుంది. dhanurmasam చివరి రోజున గోదాదేవి రంగనాథ స్వామి వారి వివాహాన్ని జరుపుతారు. విష్ణు ఆజ్ఞ మేరకు లక్ష్మీదేవి భూలోకంలో గోదాదేవిగా అవతరించారని చెబుతారు. ధనుర్మాస వ్రతాన్ని ఆచరించినట్లయితే గోదాదేవి, కృష్ణుడు లేదా రంగనాథ స్వామిని పూజించాలి. అలాగే ఎంతో పవిత్రమైన ధనుర్మాసంలో ఎవరు ఎంత అడిగినా ఈ 2 వస్తువులను ఇవ్వకండి, కష్టాలు వస్తాయి, లక్ష్మీదేవి అనుగ్రహం తగ్గిపోతుంది.
అడుక్కు తినే స్టేజీకి వెళ్ళిపోతారు అని శాస్త్రాలు చెబుతూ ఉన్నాయి. మన హిందూ ధర్మంలో అత్యంత పవిత్రమైన మాసం, భక్తికి ముక్తికి మార్గం చూపించే మాసం ఏదైనా ఉంది అంటే అది dhanurmasam మాత్రమే. ఈ మాసము సాక్షాత్తు శ్రీ మహావిష్ణువుకి అత్యంత ప్రీతికరమైనది. గోదాదేవి ఆ రంగనాయకుడిని పెళ్లాడటం కోసం భక్తి శ్రద్ధలతో నోము నోచిన పవిత్రమైన కాలమిది. అందుకే ఈ నెల రోజులు మనం చాలా నిష్టగా ఉంటాము. ఉదయాన్నే లేచి చలిని కూడా లెక్క చేయకుండా చన్నీటి స్నానాలు ఆచరించి ఇంటి ముందు రంగురంగుల ముగ్గులు వేసి ఆ ముగ్గుల మధ్యలో గొబ్బెమ్మలు పెట్టి ఆండాళ్ తల్లిని శ్రీకృష్ణుని పూజిస్తూ ఉంటాం. ఎంత భక్తిగా ఇంత శ్రద్ధగా పూజ చేసే మనం మనకు తెలియకుండానే చేసే కొన్ని కొన్ని చిన్న చిన్న పొరపాట్ల వల్ల ఆ పుణ్యఫలం మొత్తాన్ని పోగొట్టుకుంటూ ఉన్నాం. మనం చేసే పూజలు దేవుడికి ఎంత ప్రయత్నాన్ని కలిగిస్తాయో, మనం పాటించాల్సిన నియమాలు లక్ష్మీదేవి మన ఇంట్లో స్థిరంగా ఉండటానికి అంతే దోహదపడుతూ ఉంటాయి. అయితే చాలా మంది ఆడవాళ్ళు మంచితనం పేరుతోనో లేక మొహమాటంతోనో వద్దు లేదా పక్కింటి వాళ్ళు అడిగారు కదా ఇవ్వకపోతే బాగోదేమో అన్న సంకోచంతోనో కొన్ని వస్తువులను ఇతరులకు చేతి బదులుగానో అరువుగానో లేదా దానంగానో ఇస్తూ ఉంటారు. కానీ శాస్త్రం ఏం చెబుతుందంటే మిగిలిన రోజుల్లో మీరు దాన ధర్మాలు చేసినా పర్వాలేదు, కానీ ఈ విశేషమైన dhanurmasam లో మాత్రం పొరపాటును కూడా కొన్ని వస్తువులను మీ ఇంటి గడప దాటించకూడదు. అలా చేస్తే మీ ఇంట్లో ఉన్న లక్ష్మీదేవిని మీ చేతులారా మీరే వాళ్ళ ఇంటికి పంపించినట్లు అవుతుంది. ముఖ్యంగా ఈ dhanurmasam లో ఎవరైనా వచ్చి ఎంత బతిమలాడినా, ఎంత అత్యవసరమని అడిగినా సరే మీరు ఇవ్వకూడని వస్తువులు కొన్ని ఉన్నాయి. వీటిని గనక మీరు ఇతరులకి ఇస్తే మీ ఇంట్లో ఆర్థిక సమస్య మొదలవుతూ ఉంటాయి. ఐశ్వర్యం హరించుకుపోతుంది. అప్పులు చేయాల్సిన దుస్థితి వస్తుంది. చివరికి ఒకరి దగ్గర చేయి చాచి అడుక్కునే స్థాయికి వెళ్లాల్సి వస్తుందని పెద్దలు పండితులు హెచ్చరిస్తూ ఉన్నారు. మరి ఆ వస్తువులు ఏమిటి, ఎందుకు ఇవ్వకూడదు అనే విషయాలను ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అలాగే dhanurmasam లో ఏ ప్రసాదం మర్చిపోకుండా పెట్టాలి అనే విషయాన్ని కూడా తెలుసుకుందాం. ఈ వీడియో మీకు కంటపడింది అంటే లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం అనేది మీ యందు ఉంది కాబట్టే ఈ వీడియో మీకు కంటపడింది అని చెప్పి భావించి వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూసే ప్రయత్నం చేయండి. అప్పుడే మీకు పూర్తి వివరాలు అనేవి తెలుస్తాయి. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామా? మన పెద్దలు ఎన్నో ఆచారాలను సాంప్రదాయాలను మనకు అందించారు. వాటి వెనుక ఎంతో శాస్త్రీయత, ఎంతో ఆధ్యాత్మిక రహస్యం దాగి ఉంటుంది. dhanurmasam లో దాన ధర్మాలకు విశేషమైన ప్రాధాన్యత ఉంది. ఈ మాసంలో అన్నదానం, వస్త్రదానం మంచిది చేయటం వల్ల అష్టైశ్వర్యాలు కలుగుతాయని శాస్త్రాలు చెబుతున్నాయి. అయితే దానం చేయడానికి కూడా కొన్ని నియమాలు ఉన్నాయి. ఏది పడితే అది, ఎప్పుడు పడితే అప్పుడు దానం చేయకూడదు. కొన్ని వస్తువులు మన ఇంటి ఐశ్వర్యానికి, మన సౌభాగ్యానికి ప్రతీకలుగా ఉంటాయి. అటువంటి వస్తువులను మనం చేతులారా ఇతరులకి ఇస్తే మన ఇంటికి రావాల్సిన లక్ష్మీదేవిని మనమే వద్దని చెప్పినట్లు అవుతుంది.
ఈ నియమం అన్ని రోజులలో పాటించవలసినదే అయినప్పటికీ dhanurmasam లో దీన్ని ప్రభావం 100 రెట్లు ఎక్కువగా ఉంటుంది. ఎందుకంటే ఈ మాసంలో దేవతలు అందరూ భూమి మీద సంచరిస్తూ ఉంటారు. ఈ పవిత్ర మాసంలో మనం తెలిసి గాని తెలియక గాని చేసే కొన్ని చిన్న చిన్న పొరపాట్ల వల్ల, కొన్ని అనాలోచిత పనుల వల్ల మనం చేసిన పుణ్యమంతా నశించిపోవటం అనేది జరుగుతుంది. అలాగే తీవ్రమైన కష్ట నష్టాలను, దారిద్ర్యాన్ని మన చేతులారా కొని తెచ్చుకున్న వాళ్ళం అవుతాం. మన ఇంటి ఐశ్వర్యాన్ని, మన సౌభాగ్యాన్ని, మనం ఆనందాన్ని మనమే చేతులతో నాశనం చేసుకున్నట్లు అవుతుంది. ముఖ్యంగా ఇంటికి దీపం ఇల్లాలు అంటారు. ఇక ఇంటిని ఉన్నతంగా తీర్చిదిద్దాలన్నా, అదే ఇంటిని పాతాళానికి తొక్కేయాలన్నా ఆ ఇంటి ఆడదాని చేతిలోనే ఉంటుంది. అందుకే ఆమెను గృహలక్ష్మి అన్నారు. ఆ ఇంటిని చక్కదిద్దే బాధ్యత, ఆ ఇంటి సిరి సంపదలను కాపాడే బాధ్యత, ఆ ఇంటి గౌరవ మర్యాదలను పెంచే బాధ్యత ఎక్కువ ఆడవారిపైనే ఉంటుంది. కాబట్టి ఈ అత్యంత పవిత్రమైన dhanurmasam లో ఆడవారు కొన్ని విషయాలను అత్యంత జాగ్రత్తగా, అత్యంత జాగరూకతతో వ్యవహరించాలి. శాస్త్రం కొన్ని వస్తువులను మన ఇంటి ఐశ్వర్యానికి, సౌభాగ్యానికి ప్రతీకలుగా చెప్పింది. అటువంటి వస్తువులను ఈ మాసంలో ఇతరులకు అప్పుగా కానీ, దానంగా కానీ, కనీసం చేతి గుండా కానీ ఇవ్వకూడదు. ఒకవేళ పొరపాటున ఈ నియమాన్ని అతిక్రమిస్తే సాక్షాత్తు శ్రీ మహాలక్ష్మీదేవి ఆ ఇంటిపై అలిగి శాశ్వతంగా గృహాన్ని విడిచి వెళ్ళిపోతుంది. ఆ ఇల్లు ధన ధాన్యాలకు కోల్పోయి కళావిహీనమై దారిద్ర్యంలో నిండిపోతుంది. చివరకు ఆ కుటుంబ సభ్యులు అడుక్కు తినే దీనస్థితికి చేరుకుంటారు. ఇది అతిశయోక్తి కాదు, అక్షర సత్యం. అందుకే ఈ dhanurmasam లో పవిత్రమైన ఏ వస్తువులను ఇతరులకు ఇవ్వకూడదు, వాటిని ఇస్తే ఎటువంటి దారుణమైన పరిణామాలు సంభవిస్తాయో ప్రతి ఒక్కరూ, ముఖ్యంగా ఆడవారు తప్పకుండా తెలుసుకోవాలి. dhanurmasam లో ఎవరికి ఇవ్వకూడని మొదటి వస్తువు ఉప్పు. అవును, ఉప్పు సాక్షాత్తు లక్ష్మీ స్వరూపమని మనందరికీ తెలుసు. సముద్ర మదనంలో లక్ష్మీదేవితో పాటే ఉప్పు కూడా పుట్టింది. అందుకే ఉప్పును మనం శ్రీ మహాలక్ష్మిగా భావిస్తూ ఉంటాం. సాధారణ రోజుల్లోనే ఉప్పును ఎవరికి చేతికి ఇవ్వకూడదు అని చెప్తూ ఉంటారు. అటువంటిది విష్ణువుకు లక్ష్మీదేవికి అత్యంత ప్రీతికరమైన ఈ dhanurmasam లో మీరు ఇంట్లో ఉన్న ఉప్పును పక్కింటి వాళ్లకు, ఎదురింటి వాళ్లకు అరువుగా కానీ, లేదా వాళ్ళ ఇంట్లో అయిపోయిందని అడిగితే సహాయం పేరుతో కానీ అస్సలు ఇవ్వకూడదు. ఈ మాసంలో సాయంత్రం వేళలో అస్సలు ఇవ్వకూడదు. ఒకవేళ ఎవరైనా వచ్చి అమ్మ కూరల్లో ఉప్పు తక్కువ అయ్యింది, కాస్త ఉప్పుంటే ఇవ్వవా అని అడిగితే నిర్మోహమాటంగా లేదని చెప్పేయండి, లేదా ఇప్పుడు ఇవ్వకూడదు అని చెప్పండి. అంతేకాని అయ్యో పాపం కదా అని మీ డబ్బాలో ఉన్న ఉప్పుని తీసి వారి చేతిలో పోశారంటే ఆ క్షణమే మీ ఇంట్లో ఉన్న సిరి సంపదలు వారి ఇంటికి తరలిపోతాయి. ఉప్పు ఎలాగైతే నీటిలో కరిగిపోతుందో మీ ఇంట్లో ఉన్న డబ్బు కూడా అలాగే అనవసరమైన ఖర్చుల రూపంలో కరిగిపోతుంది.
కాబట్టి ఈ నెల రోజులు ఉప్పు విషయంలో చాలా జాగ్రత్తగా ఉండండి. ఇక రెండవ వస్తువు ఏమిటి అంటే చాలా మంది తరచుగా ఇచ్చే వస్తువు బియ్యం. అన్నం పరబ్రహ్మ స్వరూపం. అన్నదానం చేయటం చాలా గొప్ప విషయం అని మనకు తెలుసు. కానీ ఇక్కడ మనం గుర్తుంచుకోవాల్సిన విషయం ఏమిటంటే ఆకలితో ఉన్న వారికి అన్నం పెట్టడం వేరు, మనం ఇంట్లో వాడుకునే బియ్యం డబ్బాల నుంచి బియ్యం తీసి పక్కింటి వారికి అరువుగా ఇవ్వటం వేరు. dhanurmasam లో ధాన్యం లక్ష్మీదేవిగా మారుతుంది. కనుక ఈ మాసంలో మన ఇంటి అవసరాలకు తెచ్చుకున్న బియ్యాన్ని సాయంత్రం పూట కానీ లేదా రాత్రిపూట కానీ ఇతరులకు అస్సలు ఇవ్వకూడదు. ముఖ్యంగా ఈ ధనుర్మాస సమయంలో 6 దాటాక బియ్యం ఎవరికైనా ఇస్తే ఆ ఇంటి యజమాని ఆయుష్ తగ్గుతుందని, ఆ ఇంట్లో దరిద్రం తాండవిస్తుందని పెద్దలు చెబుతున్నారు. ఒకవేళ ఎవరైనా పేదవారు ఆకలి అని వస్తే వారికి కడుపు నిండా అన్నం పెట్టండి. కానీ మా ఇంట్లో బియ్యం అయిపోయాయి, రేపు తెచ్చి ఇస్తాం, ఇప్పుడు 2 గ్లాసులు బియ్యం ఇవ్వండి అని ఎవరైనా అడిగితే మాత్రం పొరపాటును కూడా ఇవ్వకండి. మీ ఇంట్లో ఉన్న లక్ష్మీ కటాక్షాన్ని మీరే బయటకు పంపించకూడదు. కావాలంటే బియ్యం బదులు వండిన అన్నం ఇవ్వండి. అంతేకాని ఈ మాసాల్లో బియ్యం అరువుగా ఇవ్వటం అస్సలు మంచిది కాదు. ఎందుకంటే బియ్యం ఇవ్వడం వల్ల మీ జాతకంలో శుక్రబలం తగ్గిపోయి ఆర్థిక ఇబ్బందులు తలెత్తి అవకాశం ఉంటుంది. ఇక మూడవ వస్తువు ఏమిటి అంటే నూనె. శనిదేవుడికి ఇష్టమైన వస్తువు మరియు శని ప్రభావం ఉన్న వస్తువు. dhanurmasam లో మనం నిత్యం ఇంట్లో దీపారాధన చేస్తాం. దీపం లక్ష్మీ స్వరూపం అయితే అందులో పోసే నూనె మన కష్టాలను పోగొట్టే సాధనం. ఈ సమయంలో మీరు మీ ఇంట్లో ఉన్న నూనె ఎవరికైనా అరువుగా ఇస్తే వారి కష్టాలను, వారి శని ప్రభావాన్ని మీరు కొని తెచ్చుకున్నట్లే అవుతుంది. లేదా మీ ఇంట్లో ఉన్న సౌభాగ్యాన్ని వారికి దారపోసినట్లే అవుతుంది. పక్కింటి వాళ్ళు వచ్చి డీప్ ఫ్రై చేసుకోవడానికి వంట నూనె సరిపోలేదు, కాస్త నూనె ఇవ్వండి అని అడిగితే దయచేసి ఇవ్వకండి. నూనెను దానం చేయాలంటే అది కేవలం శనివారం నాడు నవగ్రహాల దగ్గర లేదా గుడిలో మాత్రమే చేయాలి తప్ప ఇంటి దగ్గర పక్కవారికి చేతి బదులుగా ఇవ్వకూడదు. అలా చేస్తే మీకు అప్పుల బాధలు చుట్టుముడుతూ ఉంటాయి. మీరు ఎంత సంపాదించినా అది నూనె వలె కరిగిపోతుంది తప్ప చేతిలో నిలబడదు. ఆరోగ్య సమస్యలు కూడా వచ్చే ప్రమాదం ఉంది. ఇక తర్వాత వస్తువు ఏమిటి అంటే పాలు మరియు పెరుగు. గోదాదేవి శ్రీకృష్ణుణ్ణి పూజించేటప్పుడు పాలు, పెరుగు, వెన్నలను నివేదిస్తారు అని మనకు తెలుసు. ఆండాళ్ తల్లి పాలు ఇరుగుతాయేమో అనే భయంతో పెరుగు తిరగటం కూడా మానేసి శ్రీకృష్ణుడి ధ్యానంలో ఉండిపోయేది. గోమాత నుండి వచ్చే ఈ పాలు, పెరుగు సకల దేవతలకు నివాసం. ముఖ్యంగా లక్ష్మీదేవి గోమయంలో, గోమూత్రంలో, పాలల్లో నివసిస్తుంది. dhanurmasam లో సాయంత్రం వేళ పాలు కానీ పెరుగు కానీ ఎవరికి ఇవ్వకూడదు. పాలు శుక్రగ్రహానికి, చంద్రుడికి సంబంధించినవి. పెరుగు కూడా అంతే. వీటిని ఇతరులకు ఇస్తే మీ ఇంట్లో ఉన్న మానసిక ప్రశాంతత దెబ్బతింటుంది. పిల్లల ఆరోగ్యం పాడవుతుంది. మీ ఇంట్లో అభివృద్ధికి సంబంధించిన దోషాలు కలుగుతాయని శాస్త్రం చెబుతుంది. అలాగే మరొక ప్రమాదకరమైన వస్తువు ఏమిటి అంటే మిరియాలు.
సాధారణంగా మనం వంటల్లో ఘాటు కోసం మిరియాలు వాడుతూ ఉండటం, కానీ జ్యోతిష శాస్త్రం ప్రకారం మిరియాలు రవిగ్రహానికి కుజగ్రహానికి సంబంధించినవి. అలాగే ఇవి ఉగ్రమైన శక్తిని కలిగి ఉంటాయి. dhanurmasam లో వాతావరణం చాలా చల్లగా ఉంటుంది. ఈ సమయంలో శరీరంలో వేడిని పుట్టించడానికి మిరియాలు వాడటం మంచిదే, కానీ వీటిని ఎవరికైనా దానంగా ఇస్తే మాత్రం గొడవలు జరుగుతాయి. అవును, మీరు విన్నది నిజమే. మిరియాలు ఎవరికైనా చేతికి ఇస్తే తీసుకున్న వారికి ఇచ్చిన వారికి మధ్య మనస్పర్ధలు, గొడవలు, శత్రుత్వం ఏర్పడే అవకాశం ఉంటుంది. మీ బంధువులైనా సరే లేదా మీ ప్రాణ స్నేహితులైనా సరే వారు మిరియాలు అడిగితే లేవు అని చెప్పండి. లేదంటే మిరియాల ఘాటులాగే మీ బంధంలో కూడా ఘాటు పెరిగి అనవసరమైన తగాదాలు వచ్చి మానసిక ప్రశాంతతను కోల్పోతారు. ఇంట్లో కలహాలు పెరగడానికి కూడా ఇది ఒక కారణం అవుతుంది. కానీ dhanurmasam కూడా చాలా ఆధ్యాత్మిక ప్రయోజనాలు కలిగిన నెల. కానీ చాలా మందికి తెలియదు. ఈ నెలకు కూడా చాలా ప్రత్యేకత ఉంది. dhanurmasam అంతా ఉదయం సాయంత్రం ఇల్లు శుభ్రం చేసి దీపారాధన చేయటం వల్ల శ్రీ మహాలక్ష్మి అనుగ్రహం మీకు లభిస్తుంది. ఈ మాసంలో విష్ణువును మధుసూదనుడు అనే పేరుతో పూజించి మొదటి 15 రోజులు చక్కెర పొంగలి లేదా పులగమన్నాన్ని స్వామివారికి నైవేద్యంగా సమర్పించాలి. తర్వాత 15 రోజులు దద్దోజనం సమర్పించాలి. ఇవే ఎందుకు నైవేద్యంగా పెట్టాలి అనే విషయం చాలా మందికి తెలియదు. సాక్షాత్తు శ్రీ మహావిష్ణువు రూపమైన జగత్తుకు వెలుగును ప్రసాదించే సూర్యుడు మార్గశిరంలోని ధనస్సు రాశిలోకి ప్రవేశించగా మరునాడు మార్గశిరం dhanurmasam కావలసిన రోజుల్లో హేమంతం వికసిస్తుంది. అందరిలోనూ భక్తి భావాన్ని పెంపొందిస్తుంది. సూర్యభగవానుడు ఒక రాశి నుంచి మరో రాశిలోకి ప్రవేశించినప్పుడు ప్రకృతి పులకరింతకు గురైనట్లు మనం శరీరం కూడా పలు మార్పులకు లోనవుతుంది. ఈ సమయంలో బలవర్ధకమైన ఆహారం తీసుకుంటే శారీరక వికాసం కలుగుతుందని వైద్య నిపుణులు చెబుతున్నారు. అందుకే dhanurmasam లో చేసే పూజలకు తగ్గట్టుగానే తులసి తీర్థం, చక్కెర పొంగలి లేదా కట్టె పొంగలి, దద్దోజనం వంటి పోషక విలువలు ఉండే ప్రసాదాలను ఆరాధిస్తారు. ఈ dhanurmasam లో అందిస్తున్న ప్రసాదాలు ఎన్నెన్నో పోషక విలువలతో ముడిపడి ఉండటం విశేషం. మొదటిగా తీర్థం. ప్రసాదంగా మనం స్వామివారికి సమర్పించి స్వీకరించే వాటిలో ప్రతి పదార్థానికి చక్కటి ఔషధ గుణాలు ఉన్నాయి. ఆలయాల్లో దేవుని దర్శించుకున్న తర్వాత అర్చకుడు ఇచ్చే తీర్థమే తులసి తీర్థం. దీనినే భక్తులు తొలి ప్రసాదంగా భావిస్తారు. తులసి పత్రాలు, కర్పూరము, యాలకుల బీజాలను కలిపి తీర్థంగా ఇస్తూ ఉంటారు. ఇది మానసిక ఉద్వేగాలను అదుపులో ఉంచుతుంది. దగ్గు, అస్తమా, చర్మ వ్యాధులు తీర్థ సేవనంతో నయమవుతాయి. కడుపులో క్రిములు నివారణ అవుతాయి. కడుపు ఉబ్బరం తగ్గుతుంది. ముక్కు దిబ్బడ నుంచి ఉపశమనం కలుగుతుంది. మానసిక వేదన నుంచి ఉపశమనం లభిస్తుంది. అలాగే కట్టె పొంగలి, బియ్యం, అందులో సగభాగం పెసరపప్పు వేసి ఉడికించాలి. అందులో మిరియాల పొడి వేసి నేతితో పోపు పెట్టి పసుపు వేయాలి. దీనినే కట్టె పొంగలి అంటారు. దీనినే dhanurmasam లో విష్ణుమూర్తికి నివేదిస్తారు. ఆ సమయంలో చలి మంచు ఎక్కువగా ఉంటాయి. కట్టె పొంగలిని తినటం వల్ల జీర్ణశక్తి మెరుగ్గా ఉంటుంది. కీళ్ళ జబ్బులు నివారణ అవుతాయి. దగ్గు జలుబు రాకుండా చేస్తుంది. ఇంకొక ప్రసాదం ఏమిటి అంటే దద్దోజనం. తాలింపు పెట్టిన పెరుగన్నమే దద్దోజనం. ఆవు పాలను బాగా మరగకాచి చల్లార్చి తోడుపెట్టిన పెరుగులో మిరియాలు, ఇంగువ, సొంటి మొదలైన వాటిని అన్నంలో వేసి కలపాలి. దానిని ఆవు నెయ్యితో పోపు పెట్టాలి. ధనుర్మాసంలోనే రెండో పక్షంలో దీనిని ప్రసాదంగా నివేదిస్తారు. మంచు చలి ఎక్కువగా ఉండే ఈ సమయంలో దద్దోజనం ప్రసాదం తీసుకోవటం వల్ల జలుబు, విషజ్వరాలు, చేతులు జ్వరం రాకుండా నిరోధిస్తుంది. మరొక విషయం ఏమిటంటే dhanurmasam లో పగటి కాలం తక్కువ, రాత్రికాలం ఎక్కువగా ఉంటుంది. దీనివల్ల జీర్ణశక్తి చాలా ఎక్కువగా ఉంటుంది. ఎందుకంటే రాత్రంతా ఏమీ తినకుండా ఎక్కువ సమయం ఉంటాము కనుక ఉదయం లేవగానే ఆహారం తినాలి. అలా కాకుండా ఉదయం 10 గంటలు లేదా 11 గంటలకు తింటే జీర్ణం అవ్వదు. ఉదయం లేవగానే తినేస్తే తిన్న పదార్థం జీర్ణం అవడానికి కావాల్సిన ఉష్ణశక్తి లభిస్తుంది. అందుకే dhanurmasam ఉదయం లేవగానే పూజ చేసి ప్రసాదం పెట్టి స్వీకరించాలని పెద్దలు నియమం పెట్టారు. ముఖ్యమైన నైవేద్యాలు కట్టె పొంగలి, దద్దోజనం. dhanurmasam లో కందిపప్పు కాదు, కేవలం పెసరపప్పు మాత్రమే తినాలని పెద్దలు చెప్పారు. ఎందుకంటే పెసలు బుధునికి ప్రతీక, బియ్యం చంద్రునికి ప్రతీక. 2 పాలు పెసరపప్పు, 1 పాలు బియ్యం రవికి ప్రతీక. అయినా మిరియాలు నెయ్యి కలిపి కట్టె పొంగలి చేసి ఉదయం 6 నుండి 9 గంటలకు ప్రసాదం నివేదించి తినాలి. dhanurmasam లో మొదటి 15 రోజులు అంటే పౌర్ణమి వరకు ఇలా కట్టె పొంగలి ప్రసాదం పెట్టాలి. పౌర్ణమి దాటిన తర్వాత దద్దోజనం నివేదన చేయాలి. అన్నం పెరుగు సమపాలలో కలిపి నేతితో చేసిన పోపు వేసి దద్దోజనం చేయాలి. నూనెతో పోపు పెట్టకూడదు. నేతితోనే పోపు పెట్టడం, దద్దోజనం చేసి ఆ దద్దోజనం ప్రసాదంగా పెట్టి స్వీకరించాలి. ఎందుకంటే dhanurmasam లో చలి ఎక్కువగా ఉంటుంది. ఈ చలి తట్టుకునేందుకు మన శరీరంలోని ఉష్ణమంతా బయటకు వచ్చేస్తుంది. ఉష్ణం తగ్గితే చర్మం ముడతలు పడుతుంది. ఉష్ణం పెరిగితే చర్మం వదులుగా మారుతుంది. మనలో ఉండే ప్రాణశక్తి ఉష్ణశక్తి. ఈ ఉష్ణశక్తి 98.4 డిగ్రీలు ఉంటుంది. ఇది ఎక్కువగా ఉన్న ప్రమాదమే, తక్కువగా ఉన్న ప్రమాదమే. ఈ ఉష్ణాన్ని సంయంగా ఉంచే శక్తి ఋతుధర్మాన్ని అనుసరించి ఏ పదార్థానికి ఉంటుందో ఆ పదార్థాన్ని భగవంతుడికి నివేదన చేసి మనం ప్రసాదంగా తీసుకోవటం వల్ల ఆరోగ్యం లభిస్తుంది, ఆనందంగా కూడా ఉంటాము. అందుకే ఏ ఋతువులో ఏ పదార్థం తినాలో మన పెద్దలు ముందే శాస్త్రాల్లో చెప్పారు. ఈ క్రమంలో ఈ dhanurmasam లో 15 రోజులు కట్టె పొంగలి, 15 రోజులు దద్దోజనం తినాలని పెద్దలు చెప్పారు. అలా ఈ ప్రసాదాలు దేవుడికి సమర్పించి తినటం వల్ల చక్కటి ఆరోగ్యం, ఐశ్వర్యము రెండూ కూడా సిద్ధిస్తాయి. కనుక అందరూ కూడా dhanurmasam లో ఈ ప్రసాదాలు భగవంతుడికి నివేదన చేసి మంచి ఆరోగ్యాన్ని, ఐశ్వర్యాన్ని పొంది సంతోషంగా జీవించండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా ఈ వీడియోకి లైక్ చేసి జై శ్రీకృష్ణ అని కామెంట్ చేయండి.
ధన్యవాదాలు.